హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి మనది పెసరట్టు ఉప్మా అండి. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసుకుందామండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Jasmy Cooking. Today recipe వచ్చేసి పెసరట్టు ఉప్మా అండి. సో దానికోసం నేను టీ గ్లాస్తో వన్ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్తో తీసుకున్న పెసర్లని ఓవర్ నైట్ మొత్తం కంప్లీట్గా నానబెట్టానండి. సో ఇప్పుడు పెసర్లను మిక్స్ చేసుకుందామండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ కూడా వేసుకుందాము. ఫస్ట్ పెసర్లు వేస్తున్నాను. పెసర్లు వేసాం కదండి. ఇప్పుడు పచ్చిమిర్చి రెండు మూడే, మీకు కారం తక్కువ ఉండాలి కాబట్టి మాకు తక్కువగా వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఎల్లిపాయలండి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి మనకు టేస్ట్ని బట్టి. ఇంతే అండి. ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకోవాలి, దోశ పిండిలాగా చేసుకోవాలండి. మరీ లూజ్ చేయొద్దు, అట్లు మంచిగా రావు పెసరట్లు. ఓకే అండి, ఈ విధంగా పట్టుకోవాలండి పెసర్లని దోశ పిండిలాగా, ఎక్కువ లూజ్ చేయొద్దండి. సో దీన్ని మనం ఒక బౌల్లో తీసుకుందామండి. మనది పెసరట్టు ఉప్మా కదండి. ఇప్పుడు ఉప్మా ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఉప్మా కోసం అండి ఒక గ్లాస్ సన్న రవ్వ తీసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం రోస్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఫ్రై అయింది కదండి, దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. లైట్గా వేంపుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో అండి కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఉప్మా కోసం. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. క్లియర్గా వన్ అండ్ హాఫ్ ఉప్మా రవ్వ తీసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ ఎయిట్ గ్లాసెస్ వేస్తున్నామండి. ఇప్పుడు ఎయిట్ గ్లాస్ వాటర్ వేసుకున్నామండి. కొంచెం సాల్ట్ వేసుకొని ఇది బాయిల్ అవ్వనివ్వాలి. మరిగేంత వరకు మరిగించాలండి, వెయిట్ చేయాలి. ఇప్పుడు వాటర్ మరిగింది కదండి, కొంచెం కొంచెం రవ్వ వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కడుతుంది.
ఇలా కలుపుతూ దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇందులో మేము ఏం వేయట్లేదు, ఇది పెసరట్టు ఉప్మా కదండి, అందుకే వెజిటేబుల్స్ ఏమి వేయట్లేదు. జీలకర్ర ఆవాలు మాత్రమే వేసాము. సో ఇది ఉడికేంత వరకు మూత పెట్టుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రవ్వ వేసిన తర్వాత ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. అప్పుడప్పుడు కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేయాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరకు అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ పెసరట్టు ప్రాసెస్ చూసుకుందాం. ఇప్పుడు దోశ కోసం అండి ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. అది లైట్గా వేడవ్వాలి, ఎక్కువ హీట్ అవ్వనివ్వద్దండి. కొంచెం పిండి వేసుకొని నిదానంగా దూరం చేయాలండి, సేమ్ దోశ పిండిలానే. స్టవ్ సిమ్లోనే పెట్టి దోశని కాల్చుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, క్రిస్పీ దోశ తయారైంది కదా. ఇప్పుడు ఉప్మా వేసుకోవాలండి. లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఉప్మాని. ఇలా ఉప్మాని వన్ సైడ్ మొత్తం కంప్లీట్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకో సైడ్ని దీనిపైన తిప్పేయాలండి దోశని. చూసారా ఫ్రెండ్స్, క్రిస్పీ దోశ రెడీ. మంచిగా వెళ్తుందిగా. చూసారు కదా ఫ్రెండ్స్, పెసరట్టు ఉప్మా రెడీ. సూపర్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలకైతే బాగుంటుంది, మంచి హెల్దీ ఫుడ్ ఫుడ్. ప్రోటీన్స్ బాగా ఉంటాయి కదండి పెసర్లలో. So please like and share, subscribe చేసుకోండి friends. Thank you, thank you for watching.